జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం ఇంకా ఎల్లుండే కదండి, పౌర్ణమి ముందు శుక్రవారమే కదా మనందరం ఎక్కువ ఆ రోజు చేసుకోవాలనుకుంటాం. సో అందుకని నేను కొన్ని నాకు తెలిసిన విషయాలు నేను ఎప్పుడూ పాటించేవి మీతో షేర్ చేద్దామని, ఎవరికైనా ఉపయోగిస్తుందేమో. న్యూలీ మ్యారీడ్ వాళ్ళు ఉద్యోగరీత్యా వేరే ఊర్లలో ఉంటారు, అత్తగారు మామగారితో కలిసి ఉండడానికి అవ్వదు వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా చూసి ఏమైనా నేర్చుకుంటారని. అఫ్ కోర్స్ అమ్మని అత్తగారిని అడుగుతారు, కాదని నేను అంటలేదు, బట్ ఎవరికైనా ఉపయోగిస్తుందేమో అని చెప్పి నేను నాకు తెలిసినవి, నేను కొన్ని చేస్తున్నవి కొన్ని పెద్దలను అడిగి తెలుసుకుని మీకు ఇవాళ షేర్ చేస్తున్నాను. ఎల్లుండి కాబట్టి ఈ రోజు నుంచే మనం చేసుకునే కొన్ని పనులు ఉంటాయి. వీడియో లేట్ అయింది ఏమనుకోవద్దు, ఒకసారి ఆల్రెడీ మొత్తం రికార్డ్ చేశాను కానీ నా మైక్ ఆఫ్ అయిపోయింది, దాంతో వాయిస్ అసలు రాలేదన్నమాట. సో మళ్ళీ రెండోసారి చేయవలసి వచ్చింది అవన్నీ ఛార్జింగ్ పెట్టుకుని, అందువల్ల వీడియో అప్లోడ్ అవ్వడం లేట్ అయింది. సో ఈ రోజు నుంచి యాక్చువల్లీ మనం పూజ అనగానే మనకి ఏం కావాలి, వస్తువులు ఏంటి అన్నది ఒక లిస్ట్ రాసి పెట్టుకోవాలి. ఇదివరకు పేపర్ పెన్, ఇప్పుడు అంతా మనకు వాట్సాప్లో మనకు మనమే మెసేజ్ పెట్టి పెట్టుకోవచ్చు కాబట్టి అందులోనే మనం పసుపు కుంకుమ అవన్నీ ముందు పసుపు కుంకుమతోటి స్టార్ట్ చేసుకోవాలి ఎప్పుడు కూడా శుభకార్యాలకి మనం లిస్ట్ రాసుకుంటున్నప్పుడు. తర్వాత కావాల్సి వచ్చిన నెక్స్ట్ ఇమీడియట్ శనగలు, పళ్ళు, మనం ప్యాకెట్లో ఏం వేస్తాం అన్నవి, తమలపాకులు, ఇంట్లో మీకు తమలపాకు మొక్కలు ఉంటే ఓకే, లేదు అంటే అవి కొనాలి కదా, అవి ఒక్కపొడి ప్యాకెట్లా ఒక్కలా మీరు ఏం వేస్తున్నారు, అవి గిఫ్ట్ ఏదైనా ఇస్తున్నారా అది, అవన్నీ కొని తెచ్చుకోవడం. ఒకవేళ కొనుక్కోపోతే అప్పుడైనా ఈ రోజు నుంచైనా స్టార్ట్ చేసి అవన్నీ కొనుక్కొని తెచ్చుకుని, నెక్స్ట్ పిండి వంటలు ఏం చేస్తున్నారు, దానికి కావాల్సిన ఐటమ్స్ మన ఇంట్లో ఉన్నాయా లేదా. మనం బూర్లు చేస్తున్నాం అనుకోండి, అదే పూర్ణం బూర్లు, దానికి శనగపప్పు బెల్లం కావాలి, యాలక పొడి కావాలి, మళ్ళీ పప్పు బియ్యం, మినపప్పు బియ్యం నానబెట్టుకోవాలి మర్చిపోకుండా. అది ఆ రోజే రుబ్బుకోవాలి, ముందు రోజు రుబ్బితే పిండి పులుపు అయిపోతుంది. ముందు రోజు చేసిన పనులు ఏమి పూజ రోజుకి మనకు పనికిరావు కదా, సో ఏదైనా సరే ఆ రోజే చేసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. శనగలు నీళ్ళల్లో పోసుకోవాలి, ఎల్లుండికి మనకు కావాలి అంటే రేపు పొద్దున్నే థర్స్డే మార్నింగే మనం శనగలు శుభ్రంగా ఏమీ మట్టి బిడ్డలు అవన్నీ లేకుండా ఒకసారి చూసుకుని నీళ్ళలో పోసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ నానితే చక్కగా ఉబ్బుతాయి. కొంతప్పుడు నానేటప్పుడే మేమైతే పసుపు కూడా వేస్తాం అనమాట, చూడడానికి కూడా బాగుంటాయి అని చెప్పి. సో అవి నానబెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మనం పూజకి స్నానం చేయడానికి వెళ్ళే ముందు వచ్చి ఈ శనగల్లో నీళ్ళన్నీ తీసేయాలి. ఒక చిల్లులు దాంట్లో పోసేస్తే నీళ్ళన్నీ వడిలిపోతాయి, వెళ్ళిపోతాయి. అప్పుడు మనం స్నానం చేసి మడి కట్టుకుని వస్తాం కదా పూజ కోసం. మడి అంటే మేమైతే కచ్చపోసి కట్టుకుంటామండి, లేకపోతే శుభ్రంగా ఆరేసిన బట్టలు అయితే కట్టుకుంటాం కదా పూజకి. అలా ఎవరి వీలు బట్టి ఎవరి ఆచారం బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. అది అప్పుడు మేమైతే ఏం చేస్తామంటే కొంచెం నీళ్ళలో ఒక్క పిసురు ఇంత పసుపు తీసుకుని కొంచెం ఒక చుక్క నీళ్ళు వేసి దాని మీద జల్లుతాం అనమాట. ఎందుకంటే అది ముందు రోజు నీళ్ళతోటి నానిన వస్తువు కదా, సో ఆ పసుపు నీళ్ళు జల్లితే అది మడిగా మారుతుంది. ఎందుకంటే మనం దేవుడికి మహానైవేద్యం పెట్టినప్పుడు శనగలు కూడా నైవేద్యం పెట్టుకుంటాం కదా, అందుకని అనమాట.
ఆ తర్వాత మనం ఏమి కాళ్ళకు మనం పసుపు రాసుకోవడం అది మర్చిపోకూడదు. పూజ రోజు కాళ్ళకు పట్టీలు అవి ఉంటే పెట్టుకోవాలి, శుభ్రంగా నగలు అన్నీ పెట్టుకోవాలి, సెంట్ కూడా వేసుకోవాలి అని అంటున్నారు. ఈ రోజుల్లో అందరి దగ్గర డియోడ్రెంట్స్ ఉన్నాయి, చక్కగా డియోడ్రెంట్ కూడా వేసుకుని అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారికి మనం అన్నీ ఎలా అర్పిస్తామో మనం కూడా అలా మంచిగా రెడీ అవ్వాలట. డియోడ్రెంట్స్ అన్నీ వేసుకొని చక్కగా బొట్టు పెట్టుకుని మంచిగా నగలు అవి పెట్టుకుని చీర కట్టుకుని ఏదో ఒక చీర, డ్రెస్సులు నైటీలు కాకుండా, నైటీలతో అసలు పూజలే చేయకూడదని చాలా ఇదిగా చెప్తున్నారు. సో నైటీలు కాకుండా ఏదో ఒక చీర మనకు వీలున్న దాంట్లోనే ఒక కాటన్ శారీ కూడా కట్టుకోవచ్చు. ఏదో ఒకటి ఒక బ్లౌజు ఒక శారీ కట్టుకుంటే చూడడానికి కూడా నిండుగా బాగుంటుంది. కాళ్ళకు పట్టీలు, చేతికి గాజులు, తలలో ఒక్క పువ్వైనా, ఒక నందివర్ధనం పువ్వైనా సరే ఏదో ఒక పువ్వు పెట్టుకుని చక్కగా మంగళసూత్రాలు నల్లపూసల వరకు వేసుకున్నా చాలు. ఊరికే నగలన్నీ దిగేసుకోమని కాదు నా ఉద్దేశం. ఇలా మనం రెడీ అయ్యి ముందు పూజ చేసేసుకోవాలి. ముందు పూజ చేసేసుకుని తర్వాత అవసర నైవేద్యం పెట్టేసుకుంటే అండి, ఒక బెల్లం ముక్కో లేకపోతే ఏమైనా అరటిపళ్ళు ఒక కొబ్బరికాయ కొట్టేసో అవసర నివేదన చేసేసి అమ్మవారిని కాసేపు ఉంచి అలాగా అప్పుడు మనం మిగతా మన పిండి వంటలు అవి ఏం చేసుకుంటామో అవన్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఈ రెండు రోజుల ముందు నుంచే మనం ఎవరెవరినైతే మన ఇంటికి సాయంత్రం పసుపు బొట్టు తాంబూలానికి పిలుస్తాం కదా, ఎవరిని పిలుస్తున్నావో ఏంటి అని. ఇదివరకైతే ఇంటికి వెళ్ళి కుంకుమని పట్టుకుని ఇంటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి చిన్నపిల్లలు ఉంటే ఆడపిల్లలు ఉంటే వాళ్ళతోటి ఈ పనులు చేయించేవాళ్ళు. మా అమ్మ నన్ను పంపించేది ఇంటింటికి వెళ్ళి ప్రతి ఆంటీని పిలిచిరా మన ఇంట్లో ఈ పలానా ఫంక్షన్ ఉందని చెప్పు అని. సో అలా వెళ్ళి పిలుచుకొచ్చేవారు. ఇప్పుడు మనకు వాట్సాప్లో వచ్చే మనం ఫోన్ కాల్ చేస్తే చాలు, మన గ్రూప్స్ ఉంటే గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టేస్తే చాలు, వాళ్ళు కూడా ఇలా పెట్టేస్తారు. మనకు కూడా ఈజీ అయిపోయింది. గ్రూప్స్లో లేని వాళ్ళకి, మన కాలనీలో కాకుండా ఎక్కడో ఉన్న వాళ్ళకి, చుట్టాలకి, లేకపోతే అలా ఎవరికైనా స్పెషల్గా ఫోన్లు అవి చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళకి పలానా టైంకి రండి అని చెప్పి వాళ్ళని మర్యాదగా ఇన్వైట్ చేయడం కూడా ఇందులో ఒక పార్ట్. నెక్స్ట్ మీకు ఎవరికైనా వాయనం ఇచ్చుకోవడం అలవాటు ఉంటే కొంతమందికి ముత్తైదులకు వాయనం ఇచ్చుకుంటారు, బూర్లు, తొమ్మిది పూర్ణం బూర్లు. ఆ ముత్తైదుకు కూడా ముందే చెప్పుకోవాలి, అంటే మా ఇంటికి పలానా టైంకి వచ్చి మీరు వాయనం తీసుకోండి అని. నాకు చాకలి ముత్తైదుకి ఇవ్వడం అలవాటు, నేనే స్వయంగా చేసుకున్నాను. చాకలి ముత్తైదుకి ఇస్తే చాలా మంచిదని. సో నేను చాకలి ముత్తైదుకి చెప్పుకుంటాను పలానా టైంకి రామ్మా అని. మేము పూజ అయిపోతే చాలు, మనం తినకపోయినా సరే ఆవిడకి వండినవి కొంచెమును, మళ్ళీ మనం ప్యాకెట్లో ఏవైతే సాయంత్రం ముత్తైదులకు ఇద్దామని రెడీ చేసుకుంటామో అవి అన్నీ కూడా చక్కగా కూర్చోపెట్టి మంచిగా మనం పసుపు రాసి అన్నీ మనం ముత్తైదుకి ఏం చేస్తాం అన్నీ చేయాలి ఆవిడకి కూడా. అన్నీ చేసి చక్కగా అందులో కొంచెం దక్షిణ కూడా పెట్టి మనం ఇచ్చుకోవాలి చాకలి ముత్తైదుకి. అలా లేని వాళ్ళు మామూలుగా పూజ చేసుకుని, ఒకవేళ మనం భోజనం చేస్తున్నప్పుడు చాకలి ముత్తైదు వచ్చింది అనుకోండి, అమ్మ ఒక్క ఐదు నిమిషాలు కూర్చోమ్మా అని చెప్పి మన భోజనం కంప్లీట్గా మనం భోజనం చేసి అప్పుడు ఆవిడకి ఇచ్చుకోవచ్చు. భోజనం చేసే ముందైనా ఇవ్వచ్చు, భోజనం చేసిన తర్వాతైనా ఇచ్చుకోవచ్చు, అందులో అయితే ఏం అభ్యంతరం లేదు. ఇది నెక్స్ట్ తాంబూలం ఇచ్చుకోవడం. తాంబూలం అంటేనే మనం తమలపాకులు మనకు ముఖ్యంగా ఉంటాయి కదా. నేను జస్ట్ మీకు చూపించడానికి ఒకటే కోసుకొచ్చాను, ఇది ఉండగా కోసాను ఎందుకంటే ఇది తెలియాలన్నది. ఈ ఇంకొకరికి తాంబూలం ఇచ్చేటప్పుడు మనం ఇలా ఇచ్చుకోవాలి.
ఇది పొజిషన్. ఇది ఇలా ఇచ్చుకున్నది కాదు, ఇది తప్పు, ఇలా ఇచ్చుకోవాలి. ఈ తొడిమి ఏ పండు పెడతామో ఆ పండు, ఓన్లీ ఫర్ అరటి పండు, దానికి కూడా తొడిమిలు ఉంటాయి కదా, ముచ్చుకల్లాగా ఉంటాయి కదా, అవి కూడా మన సైడ్ ఉండాలి. ఈ తొడిమి ఆ తొడిమి, ఒకవేళ తొడిమి లేకపోయినా ఇది తీసేసామే అనుకో, కానీ ఇక్కడ ఉంటుందన్నది మనకు తెలుసు కదా, స్టాక్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇలా నెక్స్ట్ అరటిపండ్లు ఒకటి ఇవ్వాలా రెండు ఇవ్వాలా, ఈ రూల్ ఓన్లీ ఫర్ అరటిపళ్ళు అండి. ఇంకే పండైనా మనం సింగిల్గా ఇచ్చుకోవచ్చు. అరటిపళ్ళు ఒకదానికే ఒక స్పెషల్ రూల్ ఉంది. ఏంటి అంటే మీరు రెండు వక్కలు పెడితే తాంబూలంలో ఇలా రెండు వక్కలు కానీ మీరు పెడితే ఒక అరటిపండు ఇచ్చుకోవచ్చు. అదే ఒక వక్కే పెట్టారు అంటే మటుకు అరటిపళ్ళు కౌంట్ పెరుగుతుంది, రెండు అరటిపళ్ళు ఇచ్చుకోవాలి. నేను ఒక తమలపాకు మీకు చూపించడానికి పెడుతున్నాను, కానీ మూడు తమలపాకులు మినిమం ఇచ్చుకోవాలి. మధ్యలో కొన్నాళ్ళు రెండు రెండు పెట్టడం స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ నేను ఇప్పుడు మీకు నేర్చుకుని చెప్తున్నాను, కానీ నేను కూడా కొన్ని సంవత్సరాల క్రితం వరకు నాకు తెలియదు, నేను రెండు తమలపాకులు ఇచ్చిన రోజులు ఉన్నాయి. తర్వాత తెలిసిన తర్వాత మూడు ఓ మూడు ఇవ్వాలి, రెండు అసలు దేనికి పనిచేయదు కదా, అలా ఎలా నేను ఇచ్చానా అని ఇప్పుడు అనుకుంటున్నాను. సో మూడు తమలపాకులు కంపల్సరీ అండి. మనకు ఒక్కలు కొంచెం కాస్ట్ ఎక్కువ, అందుకని పూర్వం నుంచి ఏం చేశారంటే మన వాళ్ళు, మనకు ఒక్కలు పండవు, మనకు ఆంధ్రాలోను తెల తెలంగాణలో కూడా ఈ ఒక్కలు పండవు, మనం వేరే స్టేట్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం, తెప్పించుకుంటాం. సో అందుకని ఒక్కలు ఎప్పుడు కూడా మీకు రేట్ ఎక్కువ. మీరు చూస్తే మీరు ఒక్కలు వేస్తుంటే మటుకు మీరు ఒక ఒక్క రెండు రెండు అరటిపళ్ళు అన్నది ఒకటి జనరలీ అందరూ చేసే పని అనమాట. సో మీరు రెండు ఒక్కలు పెడితే మటుకు ఒక అరటిపండు పెట్టినా సరిపోతుంది. ఇది ఓన్లీ అరటిపళ్ళకే అప్లికబుల్, వేరే పళ్ళకి దేనికైనా ఒక ఒక్క ఒక పండు కూడా పెట్టుకోవచ్చు. ఉత్తి అరటిపళ్ళకే ఇది. దేవుడి పూజకి యాక్చువల్లీ మెయిన్ ఎక్కువ అరటిపళ్ళనే అంటారండి. ఎందుకంటే ఏది చవకుందో, ఏది మనకి ఈజీలీ అవైలబుల్ ఉందో మన పూజలో అదే వాడుకోమనే చెప్పారు. మనకు అన్ని తక్కువ ఖర్చులో మనకి అన్ని మంచిగా జరిగేటట్టు చేయడమే పూర్వకాలం మన పెద్దలు చెప్పారంటే ప్రతిదీ ఆలోచించే చెప్పారు. అందులో మటుకు మనం ఏమి వెతికి చూపించక్కర్లేదు, వాళ్ళు అలా ఎందుకు చెప్పారు ఇలా ఎందుకు. ఇవి కాస్ట్లీ కాబట్టి ఇది ఒకటే పెట్టి అవి రెండు పెట్టుకోమ్మా అని చెప్పారు. అది అంత సింపుల్. అది ఇవ్వడం మటుకు ఇలా ఇచ్చుకోవాలి, అదొకటి. నెక్స్ట్ ముత్తైదులు వస్తారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత మనం వాళ్ళకి ఎలా పసుపు బొట్టు ఇస్తాం కదా, రాగానే కూర్చోబెట్టి ఎలా ఉన్నారు, బాగున్నారా, ఇవన్నీ ఏవో మాటలు అవుతాయి కదా. అయిన తర్వాత మనం స్టార్టింగ్ ఎక్కడి నుంచి చేయాలంటే పసుపు మనం చక్కగా ఒక దాంట్లో కలిపి రెడీ పెట్టుకోవాలి. ఆ పసుపు మరీ పలచగా నీళ్ళలాగా ఉండకూడదు, కొంచెం తిక్కు ఉండాలి, అలానే మరీ తిక్కు కూడా కాదు, అది మీకు తెలుసు కదా. అలా కలుపుకుని పాదాల మీద ఎక్కడా కూడా పొడిగా ఏమీ ఉండకూడదు, వేళ్ళ మధ్య నుంచి దగ్గర నుంచి చక్కగా రాయాలి. వెనకాల మడమలు కూడా అన్నీ కలిసాయా లేదా అన్నట్టు చూసుకుని ముందు కుడికాలకి రాసి తర్వాత ఎడంకాలకి రాయాలి. అలా చూసి చక్కగా రాసి ఆ తర్వాత మనం సత్కరించేది ఎక్కడి నుంచి అంటే కింద నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. పాదాలు, నెక్స్ట్ గంధం.
ఆంధ్రాలో అయితే మేము ఇలా రెండు వేళ్లతో తీస్తాం గంధం, ఇలా రాస్తామండి. తెలంగాణలో పద్ధతి ఇక్కడ ఇక్కడ రాస్తారు. ఎవరి పద్ధతికి తగ్గట్టు, ఎవరి ఆచారానికి తగ్గట్టు, ఎవరి ఇంటి పద్ధతికి తగ్గట్టు, ఎవరి వెసులుబాటు తగ్గట్టు అలా చేసుకోవచ్చు. ఇక్కడ రాసుకున్నా కూడా చాలా బాగుంటుంది చూడడానికి. చక్కగా పెద్ద బొట్టు, ఇక్కడ ఇక్కడ ఎల్లో కలర్లో గంధం, చాలా బాగుంటుంది ఆడవాళ్ళని చూడడానికి. ఆ రోజు మేము మటుకు ఇక్కడ రాసుకున్నాం, మాకు అలా అలవాటు అయిపోయింది ఎన్నో సంవత్సరాల నుంచి, ఏళ్ల నుంచో లేకపోతే సెంచరీస్ నుంచో. సో మేము ఇక్కడ రాస్తాం అనమాట. ఇలాగా ఇక్కడ రాసుకోండి, లేకపోతే ఇక్కడ రాసుకోండి. గంధం అన్నది వచ్చిన ముత్తైదుకి ఇవ్వడం ఇంపార్టెంట్, అది ఫస్ట్. నెక్స్ట్ కమ్స్ బొట్టు. బొట్టు ఈ వేలతో అసలు ఎప్పుడూ పెట్టుకోకూడదు, ఎవరికి మనము పెట్టుకోకూడదు, ఇలాగా అవతల వాళ్ళకి పెట్టకూడదు. మనం బొట్టు అమ్మవారికి ఫోటోలకి మనం పెడుతుంటాం చూడండి, అప్పుడైతే ఈ వేలు వాడాలట. మ్యాక్సిమం ఈ వేలు వాడాలి, రింగ్ ఫింగర్. ఈ వేలుతోటి మనం ముందు చందనం పెట్టుకుని ఒక ఫోటోలు ఎన్ని ఉన్నాయో అన్నిటికీ క్లీన్ చేసుకుని చందనం పెడతాం కదా, అది కొంచెం ఆరాలి కదా, అది ఆరే లోపల మన వేలు కూడా మనం ఈ వేలు కూడా చక్కగా బట్టతో తుడవడమో కడుక్కోవడమో చేసి అప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ కుంకుమ బొట్లు పెడతాం కదా, మళ్ళీ కుంకుమ బొట్లు కూడా దాని మీద చక్కగా అద్దిందా లేదు. ఒకవేళ ఈ వేలుతోటి మాకు అంత వీలు అవ్వట్లేదండి, ఈ వేలు ఇలా వంగట్లేదు ఎక్కువసేపు, ఎందుకంటే మనం పెద్ద వాడం ఇది, ఇది కొంచెం వీలు. సో ఈ ఫింగర్తో కూడా పెట్టచ్చు, మిడిల్ ఫింగర్తో కూడా చక్కగా రౌండ్గా ఎక్కడ వంకర రాకుండా జాగ్రత్తగా చూసి ఫోటోలకు పెడతాం. అది ఫోటోల వరకు. మనకి మనం వేరే వాళ్ళకి పెట్టేటప్పుడు ఇలా తీసుకోవాలి. నువ్వు తీసుకోవడం నువ్వు నా మూడు వేలతోటి కూడా తీసుకో, ఏం అభ్యంతరం లేదు. పెట్టేటప్పుడు మటుకు ఆ కుంకుమ ఇలా అందుకున్న తర్వాత ఈ వేళ్ళ మధ్యలో ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఇలా పైకి జరిపితే ఇక్కడ కొంచెం కుంకుమ వస్తుంది. అది ఎదుటి వాళ్ళ నుదుటి మీద ఈ థంబ్ ఇక్కడ ఇలా రావాలి. ఇక్కడ ఒక చక్రం ఉంటుంది కదా మనకు తెలుసు, ఆ చక్రం ఇక్కడ నొక్కబడుతుంది మనం ఇలా పెట్టినప్పుడు. సో ఈ థంబ్ తోటి ఎదుటి వాళ్ళ నుదుటి మీద మనం పెట్టాలి. మధ్యలో కొన్నాళ్ళు ఇంకో స్టైల్, మనం తీసుకెళ్ళి వాళ్ళ ఎదురుగా నించుంటాం, వేరే వాళ్ళతో కబుర్లు చెప్తూ ఉంటాం, నువ్వే పెట్టుకొని ఇష్టం, ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, పెట్టుకో మానేసేయి, మనకేం సంబంధం లేదా. అలా వద్దు, చక్కగా మనమే వాళ్ళ మనం మళ్ళీ వాళ్ళని మన ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళతో మాట్లాడాలి. ఎదురు మనం ఎవరికైతే పసుపు బొట్టు ఇస్తున్నామో వాళ్ళతోటి మాట్లాడాలి. వాళ్ళకి మనం అప్పుడు వాళ్ళు మనకు మనస్ఫూర్తిగా చేస్తున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళ ఎదురుగా ఒక పసుపు బొట్టు వాళ్ళ ఎదురుగా ఇలా పెట్టేసి మనం అక్కడ వాళ్ళతో అక్కడ వాళ్ళతో కబుర్లు చెప్పడం వల్ల వాళ్ళకి ఆ పర్సనల్ టచ్ ఫీల్ అవ్వరు వాళ్ళు. అందుకని ఆ పని కూడా చేయొద్దు. మనం చేసే పని మనం మన ఇంటికి ఎవరినైనా పిలిచినప్పుడు ఎంత మర్యాదగా చూసుకోవాలి అన్నది కూడా చాలా చాలా ముఖ్యం. నెక్స్ట్ ఇది వాళ్ళకి చూసి తర్వాత మనం కవర్లు కూడా ముందే తెచ్చి పెట్టుకుంటాం, కవర్లో అన్నీ వేసి పెట్టుకుంటాం. మనం ఏమైనా గిఫ్ట్ ఇస్తే అది శనగలు తాంబూలం అన్నీ పెట్టుకుంటాం. చక్కగా ఒక్కొక్కటి తీసి వాళ్ళు. ఇంకొక పద్ధతి నాకు ఇక్కడ తెలంగాణలో నచ్చుతుందండి చాలా అంటే చాలా. ఫస్ట్ మనం వాళ్ళ కుంకుమ పెడితే వాళ్ళు కూడా మనకు కుంకుమ పెడతారు, వాళ్ళు కూడా మనకి చక్కగా బొట్టు పెడతారు, అందులోంచి తీసి ఇలా బొట్టు పెడతారు. చాలా చక్కగా అనిపిస్తుంది. ఆ పద్ధతి నాకు చాలా నచ్చింది. అలాగే ఆ తాంబూలం మనం ఇచ్చినప్పుడు వాళ్ళు కొంగు పడతారు. ఇలా చక్కగా ఇలా కొంగు పట్టి ఇలా వెనకాల ఇలా తీసుకొచ్చి కొంగు పట్టి ఆ కొంగులోంచి ఇలా తీసుకుంటారు, అందుకుంటారు ఇలా మనం ఇచ్చేది. అది కరెక్ట్ పద్ధతి అండి. ఇలా కొంగు పట్టి అందులో తీసుకోవడం అన్నది చాలా మంచి పద్ధతి. అదొక మర్యాద, మన మనం ఇస్తున్న వస్తువుకి వాళ్ళు ఇస్తున్న ఒక మర్యాద అది. అది కూడా చాలా చాలా మంచి పద్ధతి. అలా తీసుకోవడానికి మనం కూడా ట్రై చేద్దాం. మన సైడ్ కూడా ఉంది, అంటే ఆంధ్ర సైడ్ కూడా ఉంది పద్ధతి. కొంతమంది పాటిస్తున్నారు, కొంతమంది పాటించట్లేదు, అంతకన్నా ఏం లేదు. తెలంగాణలో అయితే నేను నోటీస్ చేసింది ఏంటంటే చక్కగా ఎవరైనా సరే ఇలా కొంగు పడతారు. శారీ కాదు, ఒకవేళ డ్రెస్ వేసుకున్నా కూడా దుపట్టా ఉంటుంది కదా, ఇలా పడతారనమాట. అదొకటి చాలా మంచి పద్ధతి. ఏదైనా మంచి ఉంటే మనం అక్కడి నుంచైనా చూసి నేర్చుకోవచ్చు, ఎంత వయసు వచ్చినా చూసి నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ఈ ముందు మనం చేసుకున్న ఏర్పాట్లలో ఇంకా ఒకటి రెండు నేను చెప్పాల్సినవి ఉన్నాయి. ఏంటి అంటే చీర, అమ్మవారికి మనం ఏం చీర కడుతున్నాం, మళ్ళీ మన అమ్మవారికి ఏం చీర పెడుతున్నాం. అమ్మవారికి కట్టే చీర కొంచెం లైట్ వెయిట్ ఉన్నది చూసుకోండి, ఎందుకంటే అలా కడుతున్నప్పుడు చాలా కష్టం అవుతుంది బరువు ఉన్న చీర. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను బెనారస్ పట్టు చీర కట్టించాను అమ్మవారికి. చాలా కష్టమైంది నాకు ఆ చీర కట్టడం. ఇలా కుచ్చెలు పెట్టి మనం తాడు కడతాం కదా, ఇక్కడ బిందికో దేనికో పెట్టి తాడు కట్టి, ఆ తాడు కట్టే లోపల కుచ్చెలు జారిపోతాయి. చాలా నేను అలసిపోయి ఇలా కూర్చు మోకాళ్ళ మీద కూర్చుని అమ్మవారికి కడుతున్నాను, నడువు అంతా లాగేసి ఇంకా తత్మా పనులకి మనం వెళ్ళలేం, మళ్ళీ పెయిన్ కిల్లర్స్ వేసుకొని అది చేసుకుని కష్టపడాలి. అందుకని అంత బరువు శారీస్ అస్సలు వద్దు. కొంచెం పెద్ద బార్డర్ శారీస్ ఒకవేళ కడుతున్నారనుకోండి, టూ లేయర్స్ వేయకండి. పెద్ద పై బార్డర్ కింద చిన్నది ఉంటే ఓకే అండి. పై బార్డర్ కూడా ఇంత పెద్దది, ten to twelve inches fourteen inches borders ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయి. అంత పెద్ద బార్డరే పైన కూడా ఉందనుకోండి, మీరు టూ లేయర్స్ వేస్తే ఏమవుతుందంటే శారీ మధ్యలో కలర్ ఏమాత్రం కనబడదు, ఈ బార్డర్ కలరే కనబడుతుంది. నెక్స్ట్ మనం పళ్ళు పాటు తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం కదా, ఈ బార్డర్ కలరే పళ్ళు కూడా ఉంటుంది. సో మీరు ఒకవేళ బ్లూ అండ్ పింక్ శారీ కట్టించారనుకోండి, బ్లూ ఏం కనబడదు మీకు, ఓన్లీ పింక్ పింక్ పింకే కనిపిస్తుంది, సింగిల్ కలరే వస్తుంది, మోనో. అదే ఆలోచించుకోండి. పైది చిన్న బార్డర్ ఉండి కింద పెద్ద బార్డర్ ఉంటే అలా టూ లేయర్స్ వేసి ఇలా రెండు కింద కట్టించుకోవచ్చు, అది బాగుంటుంది. అదొకటి. అమ్మవారికి పెట్టే చీర కూడా ఏంటి అన్నది మనం మర్చిపోకుండా ముందే చీర, జాకెట్ బట్ట అన్నీ రెడీ పెట్టుకోవాలి. అమ్మవారికి మనం నైవేద్యం అది పెట్టిన తర్వాత అమ్మవారికి వస్త్రం కూడా ఇచ్చుకుంటాం కదా, ఆ శారీ కూడా మనం రెడీ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ రోజు సాయంత్రం మనం ఏం కట్టుకుంటున్నాం, ఒకవేళ అక్కడ పెట్టిన చీరే మీరు ఆల్రెడీ దానికి అన్నీ మీరు బ్లౌజులు అవి కుట్టించుకుని ఉన్నారు అని అనుకుంటే మీరు ఆ శారీ కట్టుకుంటే ఓకే. లేదు నాకు ఇంకో శారీ ఉంది, నేను ఇంకో శారీ కట్టుకుంటున్నాను అనుకుంటే ఆ చీర కూడా దానికి ఫాల్ కుట్టించారా, బ్లౌజ్ రెడీ చేసుకున్నారా, దానికి పెట్టికోట్ ఉందా లేదా, అవన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి ముందే.
లాస్ట్ మినిట్లో పరుగులెట్టకుండా అవన్నీ కూడా ముందే చూసి పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అమ్మవారికి కూడా మనకున్న దాంట్లో ఎన్ని నగలు ఉంటే అది ఆర్టిఫిషియల్ అయినా పెట్టచ్చండి, గోల్డ్ అయినా పెట్టచ్చు, మనం పెట్టుకున్న నగలు కూడా పెట్టచ్చు అమ్మవారికి. అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయినా కూడా కొత్తది కొని తీసుకురావాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా శంక కానీ ఉంటే, నేను పెట్టుకున్నది అమ్మకెలా పెడతాను అని ఉంటే, ఇంత పాల చుక్కలో ఒక చిన్న ఒక బట్ట కాటన్ తీసుకోండి, చిన్నగా పాల చుక్కలో ముంచి, ఎక్కువ రాళ్ళు అవి మళ్ళీ పాడైపోతాయి, జాగ్రత్తగా పై పైన ఇలా ఇలా కొంచెం పాలతోటి ఒక్క సెకండ్ ఒక చుక్క పాలతోటి ఇలా ఇలా క్లీన్ చేసి, తర్వాత ఇంకో కాటన్ తీసుకుని నీళ్ళతోటి మళ్ళీ ఆ పాలతోటి ఉంచేస్తే మీరు వేసుకుంటే అది ఫెవికాల్ అంటించినట్టే ఉంటుంది, చీమలు కూడా పట్టే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని మళ్ళీ ఒక చుక్క నీళ్ళతోటి కూడా తడిపేసి మళ్ళీ ఆ నీళ్ళతో కూడా తుడిచేయండి. పాలతో తుడిచేస్తే అది శుద్ధి అయిపోతుంది, అమ్మవారికి వేయచ్చు. మీరు గాజులు కానీ ఏమైనా సరే అమ్మవారికి ఏం వేద్దాం అనుకుంటున్నారో నగలు, ఎక్కువ నగలు ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం వడ్డాణం వరకు పెడతాం కదా, ఇక్కడ ఎలాగ తాడు కడతాం కదా శారీకి, అక్కడ అది కనబడకుండా ఎలాగ ఏదో ఒక నగ వడ్డాణంలా పెడతాం. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎన్నైనా లేయర్స్ లేయర్స్ కింద వేసుకోవచ్చు. దేనికది ఇండివిజువల్గా కనబడాలి అంటే కూడా ఇప్పుడు మీరు యూట్యూబ్లో చూస్తే ఎన్ని చిన్న చిన్నవేవో వస్తున్నాయి, చిన్న చిన్న పీసెస్ లాంటివి ఇలా అవి అంటించితే దాని మీద పెట్టేస్తే ఆ నగ అది ఇలా మధ్యకి వచ్చేయకుండా ఉంటుంది అనమాట. ఒకటి పెద్దది ఉందనుకోండి, అది ఇలా పెట్టి దాని తర్వాత లోపలిది ఇంకోటి వేయండి, ఇంకో లోపలిది ఇంకోటి వేయండి, అలా అన్ని దేనికది ఇయమాకడిగా కనిపించేటట్టు పెట్టుకోవాలి అంటే, ఒకవేళ ఆ పీసెస్ లేవనుకోండి, మనకు ఉంది కదా double sided tape, double sided tape వేసి చిన్న ముక్క కనిపించకుండా ఏమన్నాం కదా అని ఇంతేసి వేస్తే అదే కొట్టొచ్చినట్టు కనబడుతుంది నగ కన్నా ముందు. అవన్నీ జాగ్రత్తగా చూసుకుని జాగ్రత్తగా చేసుకోవాల్సిన పనులు. ఇప్పుడు ఒకవేళ మీరు ఓన్లీ కొబ్బరికాయకి ఒక బ్లౌజ్ పీస్ పెట్టి అమ్మవారిని పెట్టుకుంటున్నాం అంటే అది శుక్రవారం పొద్దున కూడా పెట్టుకోవచ్చండి. ఒక మండపం రెడీ చేసుకుని దాని మీద ఒక బట్ట వేసుకుని దాని మీద బియ్యం పోసుకుని దాని మీద కలస చెంబు పెట్టుకుని కలసంలో నీళ్లు, ఒక కాయిన్, అందులో పసుపు కుంకుమ వేసుకుని పైన ఇంకో చెంబు పెడతాం కదా, అష్టలక్ష్మి చెంబులు యాక్చువల్లీ ఈ మధ్య అందరం వాడుతున్నాం. ఆ చెంబు పెట్టి ఈ కింద చెంబుకి పై చెంబుకి మధ్యలో మనం మామిడాకులు కనీసం మూడైనా మూడు కార్నర్స్లో మూడు డైరెక్షన్స్లో మూడు మామిడాకులు పెట్టి దానిపైన ఈ చెంబు పెట్టి దానిపైన కొబ్బరికాయ పెట్టి దానిపైన అమ్మవారి మొహం ఉన్న వాళ్ళు మొహం పెడతారు. లేదు మాకు ఆనవాయితీ లేదండి, మా ఉత్తి బ్లౌజ్ పీసే పెట్టుకుంటామంటే అది కూడా ఇలా మనం మడతలు పెట్టుకుంటాం కదా, ఆ మడత పెట్టింది దాని మీద పెట్టి అక్కడ కొంచెం పసుపు, ఆ పసుపుతోటి ఇలా ఏదో గీస్తే కొంచెమైనా పసుపు కుంకుమ ఆ బ్లౌజ్ పీస్కి కూడా కసి పెడతారు, ఓం అని రాయడమో ఏదో ఒకటి చేస్తారు దాని మీద కూడా. అలా చేసుకుని ఏదైనా ఒకటో రెండో నగలు లాంటివి, చిన్న చిన్న గొలుసులు లాంటివి అవి కూడా మరీ బరువు కాకుండా, బరువు పెట్టేస్తే కొబ్బరికాయ ముందుకు ఇలా పడిపోతుంది మీరు పూజ చేసుకుంటున్నప్పుడు, అప్పుడు మళ్ళీ మీ మనసు బాధపడుతుంది, అయ్యో అమ్మ కోపం వచ్చింది ఇలా పడిపోయింది ఇవన్నీ అనుకుంటారు. అందుకని ఎక్కువ బరువు నగలు ఆ కొబ్బరికాయ మీద బ్లౌజ్ పీస్ పెట్టేవాళ్ళు పెట్టద్దు, చిన్నది పెట్టుకోండి, చిన్న నగ పెట్టుకోండి. సింపుల్గా రెండు దీపాలు పెట్టుకుని చక్కగా లైట్లు పెట్టుకుని మంచిగా పువ్వులు గివ్వులతో అంతా అలంకారం చేసుకుంటే అది కూడా చాలా చాలా బాగుంటుంది. అలా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రైడే మార్నింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అది కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు శారీ కట్టించే వాళ్ళు ఎవరైనా ఉంటే థర్స్డే ఈవినింగ్ నుంచి ఆ శారీ అదంతా ప్లీట్స్ చేసుకోవడం, పళ్ళు పాటు అంతా మళ్ళీ సరిగ్గా అడ్జస్ట్ చేసుకోవడం, దానికి మళ్ళీ పిన్స్ పెట్టడం, ఇదంతా ఉంటుంది కదా. అదంతా చేసి రెడీ చేసుకుని ఆ చెంబులు అవి ఓబ్లీ ఓబ్లీ ఉన్నవి ఇలా ఊగిపోతున్నవి అలాంటివి పెట్టుకోకూడదు. మళ్ళీ మనకు అదే ప్రాబ్లం అవుతుంది పూజ మధ్యలోనూ అక్కడ ఎక్కడైనా టక్కుమని అది ఏమైనా అయిందంటే మటుకు చాలా చాలా మనకు మనసు బాధపడుతుంది. అందుకని ఒకవేళ మీకు ఓబ్లీగా ఉంది అనిపిస్తే అది అవాయిడ్ చేయండి. లేదు ఇదే ఉంది నా దగ్గర ఇంకేమీ లేవంటే అందులో శుభ్రంగా బియ్యం పోసేయండి. బియ్యము లేకపోతే మనకు ఎక్కువ బియ్యమే కదా మనం తినేది, బియ్యం పోసారనుకోండి అప్పుడు అది కదలదు మెదలదు అలాగే ఉంటుంది ఆ బరువుకి. అప్పుడు దానికి వెనకాల స్టిక్ కడతాం కదా, స్టిక్ కట్టేసి శుభ్రంగా శారీ కట్టేసి ముందు రోజు సాయంత్రమే నేనైతే అమ్మవారి మొహం కూడా పెట్టేస్తానండి. కొంతమంది ఏమో ముందు రోజు పెట్టకూడదు ఆ రోజే పెట్టాలి అలా ఏవో అనుకుంటున్నారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ముందు రోజే అమ్మవారి మొహం దగ్గర నుంచి పెట్టేస్తాను, నగల దగ్గర నుంచి పెట్టేస్తాను, అన్నీ పెట్టేస్తాను, ఒత్తులు వేసేసి దీపపు కొద్దులు కూడా అన్నీ పెట్టేస్తాను. నూనె పోయను, పువ్వులు అవి వేయను, తోరాలు అవి కట్టను, ఆ పనులు చేయను. బట్ తత్మ అమ్మవారి అరేంజ్మెంట్ అయితే అయితే ముందు రోజే అయిపోతుందండి. అప్పటికప్పుడు అంటే మనం పిండి వంటలు వండాలి, వంట చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, వీటన్నిటిలోనూ మనకు పొద్దున్న టైం సరిపోదు. అమ్మవారి మొహం శుభ్రంగా ముందు రోజే అమ్మవారి మొహం కూడా కరెక్ట్గా ఫిక్స్ అయిందా లేదా చూసుకుని చక్కగా ముందు రోజే పెట్టుకోవచ్చు. ఏ నగలు వేస్తారో అవన్నీ కూడా ముందు రోజే చక్కగా వేసేయచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. నేను చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నాకేమీ నష్టం జరగలేదు. ఇది నేను చేస్తున్నది, అలాగే చేయండి మీరు అని అయితే చెప్పట్లేదు, ఎవరి పర్సనల్ వాళ్ళది ఇదనమాట. సో మనకి అయిపోతుంది కదా పూజ, అది శుభ్రంగా చేసేసుకుంటాం. కొంతమంది బ్రా బ్రహ్మగారిని పిలిచి పూజ చేసుకుంటారు. నేనైతే నేనే కూర్చొని చదువుకుంటానండి. కుంకుమ పూజ అన్నీ కూడా మేమే కూర్చొని చేసుకుంటాం, నేను స్పందన. అన్నీ అయిపోయిన తర్వాత నా విద్యలు అయిపోయి మనం ఎవరికైనా ఇచ్చుకోవాలంటే ఇరుగు పొరుగు కొంతమంది ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడాలు ఉంటాయి కదా, అవి కూడా అయిపోయిన తర్వాత మనం చక్కగా భోజనం చేశాక ఒక్క అరగంట నలభై ఐదు నిమిషాలు అలా కామ్గా కొంచెం రిలాక్స్ అయ్యారనుకోండి, మంచిగా మళ్ళీ ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ వచ్చిన తర్వాత అప్పుడు మనం చేసేది ఏంటి, ఆల్మోస్ట్ మూడో ఎంత అవుతుంది ఆ టైంకి, ఐదింటికి కదా సాధారణంగా మనం పేరెంటాలను పిలుస్తాం. అప్పుడు కూర్చుని చక్కగా ప్యాకెట్లో పిల్లలకి ఇచ్చినా వేసేస్తారు, నాన్న ఇది ఓ గ్లాసు ఏదో పెడతాం లెక్కకి, శనగలకి, ఇగో ఈ గ్లాసుడు శనగలు వేసి ఇది వేసి ఇది వేసి ఇది పిల్లలు ఉంటే వాళ్ళైనా చేస్తారు, లేదా మనం కూర్చుని చేసినా ఒక యాభై ప్యాకెట్లైనా పదిహేను నిమిషాల్లో అయిపోతుంది. అవన్నీ కూడా చేసుకుని సెక్యూర్ చేసుకుని అక్కడ అమ్మవారి దగ్గర వెలుగుతున్న దీపాలు రాత్రి అందరూ వచ్చి వెళ్ళే వరకు మాకు వెలుగుతూనే ఉండాలి అనుకుంటే మటుకు మాటి మాటికి మనం ఆ దీపాలు చెక్ చేసుకోవాలి, నూనెది అక్కడే పెట్టుకోవాలి. మేము మా ఇంట్లో కొబ్బరి నూనెతోటే దీపాలు పెట్టుకుంటామండి. మాకు మా సొంత కొబ్బరి చెట్లుది మేము ఆడించుకున్న నూనె వస్తుంది.
ఒక ఏడెనిమిది లీటర్లు ఆడించినప్పుడల్లా మేము అదే దీపాలకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాడతాము. సో అదే నేను పెట్టుకుంటాను, ఒక బాటిల్ పక్కన పెట్టుకోవడం, మాటి మాటికి ఒక గంట గంటన్నర కల్లా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండడం, ఒత్తులు ఏమైనా కిందకు వచ్చాయా, కొండకి స్టేట్లో ఉన్నాయా, అది కూడా చాలా ఇంపార్టెంట్, అవి చూసుకోవాలి. దీపాలు ఫ్యాన్లు వేయకూడదు, చెప్పులు వేసుకుని ఇంట్లోకి రాకూడదు, అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన అంశాలు. ఇది అయిన తర్వాత త్రీ త్రీ థర్టీకి మొదలు త్రీ ఫిఫ్టీన్ త్రీ థర్టీకి అయిపోతుంది కదా. అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, నెక్స్ట్ టీ టైం. టీ తాగేసి ఫోర్ కల్లా మనం ఫ్రీ అయిపోతాం, ఫోర్ ఫోర్ టెన్. అప్పుడు కావాలంటే వెళ్ళి మళ్ళీ ఈ పనులన్నీ చేసేటప్పుడు చెమట అనిపిస్తుంది, శుభ్రంగా ఒకసారి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుంటాం కదా, మరి మనకి ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, కొత్త బట్టలు కట్టుకుంటున్నాం. ఫోర్ థర్టీకి మనం ఒకవేళ రెడీ అవ్వడం స్టార్ట్ చేసినా బై ఫైవ్ మనం చక్కగా రెడీ ఉంటాం, ఏ మాత్రం డౌట్ లేదు అందులో. చక్కగా నగలు అన్నీ వేసుకుని ఫస్ట్ ముత్తైదు ఇంటికి వచ్చేటప్పటికే మనం ఇంకా నైటీతోటో లేకపోతే ఏదో ఒక కూర్చోండి కూర్చోండి ఇప్పుడే వస్తానండి లేట్ అయిపోయిందండి అని అనాల్సిన అవసరమే ఉండదు. మనం జాగ్రత్తగా కొంచెం ప్లాన్ చేసుకుంటే ముత్తైదులు వచ్చే వాళ్ళకి మనం చక్కగా రెడీగా మంచిగా తయారై వాళ్ళకి welcome చెప్పచ్చు మనం. ఇది చీర ఓన్లీ చీర కట్టించి రెడీ చేసుకో. ఒకవేళ నాలాగా ఒక థీమ్ థీమ్ ప్రకారం ఒక పెద్ద దీని ప్రకారం ఏదైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే బై ట్యూస్డే ఆ పని అవగొట్టేసుకోవాలి. మేము మొన్న శనివారాల్లో మా ఇంట్లో అమ్మవారికి అరేంజ్మెంట్ అంతా నేను అవగొట్టేసాను, లేకపోతే చాలా చాలా కష్టపడతా ఉండి. మేము నిన్న నిన్న మొన్న మండే ట్యూస్డే కూడా బాగా బాడీ పెయిన్స్ తోటి సఫర్ అయ్యాం. అంత రెండు రోజులు కింద కూర్చుని పైకి ఎక్కి కుర్చీలు ఎక్కి దిగి అరేంజ్మెంట్ అంతా చేసాం కదా. మీకు దేవుణ్ణి చూస్తారు కదా, అప్పుడు అర్థమవుతుంది గాయత్రి ఏంటి ఇంత చెప్తుంది అనుకోవద్దు. తర్వాత నాది వీడియో వస్తుంది కదా, అప్పుడు మీకు అర్థమవుతుంది అంత చేయడానికి ఆ మాత్రం అయితే పడుతుంది అన్నది. సో అందుకే మేము ముందే చేసుకుని బై ట్యూస్డే ఫ్రీ అయిపోవాలి మనం. ఫ్రీ అయిపోయి బుధవారం నాడు కొంచెం రిలాక్స్ అవ్వాలి, ఎందుకంటే మళ్ళీ థర్స్డే ఫ్రైడే ఫుల్ పనులు ఉంటాయి. సో ఈ రోజు రిలాక్స్ అయ్యే పని. రిలాక్స్ అంటే ఏం చేస్తాం, ఫిజికల్గా ఏమొద్దు, మామూలుగా ఇంట్లో వంటలు అవన్నీ ఎలాగ తప్పవు మనకి. ఈ పూజ పనుల్లో మనకి ఏంటంటే ఇంక ఈరోజు ఎవరికైనా ఫోన్లు చేసి పిలుపులు అలాంటివి చెప్పుకోవాలన్నా ఏం చేయాలన్నా అలాంటివి చేసుకోవచ్చు. ఏమైనా వస్తువులు తెప్పించుకోవాలన్నా ఏముంది, బిగ్ బజార్ ఆర్డర్ పెడితే బిగ్ బాస్కెట్ వచ్చేస్తుంది మన ఇంటికి. మేము అదే చేసాం ఇవాళ. బిగ్ బాస్కెట్ ఆర్డర్ వచ్చింది, ఫోన్ చేసి చెప్పేసాం. కొంతమందికి ఫోన్లో చెప్పాను, కొంతమంది గ్రూప్లో గ్రూప్లో పెట్టేశాను, వాట్సాప్ గ్రూప్లో. కొంతమంది కజిన్స్కి వీళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలంటే వాళ్ళకి చెప్పాను, మొత్తం అంతా అయిపోయింది. అందుకని ఇప్పుడు కొంచెం తీరుబడిగా కూర్చొని మీకు వీడియో కూడా చేయగలుగుతున్నా. ఇలా ప్లాన్ చేసుకుంటే అసలు పని అవ్వలేదని కానీ, కంగారు అయిపోయిందని కానీ, అయ్యో ఇది మర్చిపోయామా అని కానీ ఏమీ ఉండదు అనమాట. ప్రతిదీ ఒకటికి రెండు సార్లు మీరు చెక్ లిస్ట్ ఎలాగ తయారు చేసి ఏదైపోయిందో దాన్ని టిక్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. సో హ్యాపీగా చేసుకోవచ్చు. ఎందుకంటే మన వరలక్ష్మి వ్రతం చేసేదే మన ఇంట్లో అంతా చాలా బాగుండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఏంటి ఆయుర ఆరోగ్యాలతో మనం ఉండాలి, అష్టైశ్వర్యాలతో మనం ఉండాలి, నాకు ఎప్పుడు ఐదో తనం ఉండాలి, హస్బెండ్ కోసం కదా ఇవన్నీ చేస్తాం. అందుకని కంగారు పడిపోయి చిరాకు పడిపోయి మా హస్బెండ్ యాభై సార్లు విసిగేసుకుని పిల్లల్ని విసిగేసుకుని చేయడం వలన ఉపయోగం అయితే ఏమీ లేదు. మనం సంతోషంగా ఉండడానికి చేసుకుంటున్నాం కాబట్టి ఆ రకంగా మనం ముందే ప్లాన్ చేసుకుంటే అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. ఈ ఇప్పుడు నేను చెప్పిందంతా మీ ఎవరైనా కొంతమందికైనా ఉపయోగిస్తుంది అని అనుకుంటే ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. సో ఇదే నేను కోరుకునేది మీ అందరికీ. మీ అందరూ కూడా వరలక్ష్మి వ్రతం చాలా చాలా బాగా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు నా video. Please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.